Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళకి మతిమరుపు ఎక్కువ వస్తుంది కదా. అంటే మతిమరుపు ఏ ఏం చేస్తున్నాం, చేద్దాం అనుకుంటాం. అక్కడికి ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం అనుకోండి, ఏదో కూర చేద్దాము, పచ్చడి చేస్తుంటాం, వంట చేస్తూ ఉంటాం. ఫ్రిడ్జ్లోంచి ఏదో ఐటెం తేవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకు వచ్చాను ఇక్కడికి, మర్చిపోయాను అనుకుంటాం, మళ్ళీ వెళ్తాం. మళ్ళీ అక్కడికి వెళ్ళి అది చూసి అరే దానికోసం వెళ్ళాం కదా, ఏంటి మర్చిపోయాను, మళ్ళీ తెచ్చుకుంటాం. అలాగే పెద్దవాళ్ళు ఇంకండి సిక్స్టీ ఇప్పుడండి, ఇదివరకు సిక్స్టీ ఇప్పుడు సెవెంటీ అనుకోండి, సిక్స్టీ ప్లస్ వాళ్ళందరికీను. అయితే మందులు ముఖ్యంగాను మందులు వేసుకుంటూ ఉంటామా, ఎలా వేసుకోవాలి, మందులు వేసుకున్నామా లేదా, టిఫిన్ తిన్నాక మందులు వేసుకున్నామా లేదా, ఒక అర కొంచెం వెంట వెంటనే వేసుకుంటే పర్వాలేదు, కొంచెం సేపు ఉండి వేసుకో వేసుకో అంటారు డాక్టర్లు కానీ పెద్ద ఇంట్లో పెద్ద ఇంకా పిల్లలు కానీ ఎవరైనా అన్నప్పుడు మనం సరే అని ఉంచేస్తాం. అదే మనం వేసుకున్నామో తెలియదు, వేసుకోలేదో తెలియదు, మర్చిపోతాం. ఇది వయసుతో వచ్చిన ప్రభావం. అంతకన్నా మతి మరుపు అన్నది వయసుతో వచ్చింది, కొంచెం కొంచెం అలా మర్చిపోతుంటాం. అయితే ఇవన్నీ మతి మరుపు పోవాలి, ఎలా పోవాలి, ఎలా ఉండాలి, అదే అది అంటే ప్రాక్టీస్ చేస్తే అది మనం మతి మరుపు తగ్గించుకుంటాం, పూర్తిగా పోదు. మతి మరుపు ఎలా తగ్గించుకోవాలి, సిక్స్టీ ప్లస్ వాళ్ళు మర్చిపోయాము అన్న మాటని ఎలా తగ్గించుకోవాలో ప్రతి పనిలో నేను అది తెలుసుకుందాం. దాని గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం ఇవాళ. Welcome అండి. మన మతిమరుపు పోగొట్టుకుందుకు ఏమిటి చెయ్యాలి అంటే నేర్చుకోవాలి. ఏమిటి నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకోవాలి, ఇది కాదండి ప్రశ్నలు. మనం బతికున్నంతకాలం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. ఏదో ఒకటి, దీనికి వయసుతో సంబంధం లేదు. నాకు ఇంత వయసు వచ్చింది ఇంకా నేనేం నేర్చుకుంటాను, కృష్ణారామ అని కూర్చుంటాను కాదండి. కృష్ణారామ కాదు, ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మాట్లాడడం నేర్చుకోవాలి. ఎలా మాట్లాడాలి, ఇది ఏది ఎలా నేర్చుకోవాలి ముందు అని అనుకున్నాం కదా. ఏంటంటే మనకి తోచింది మనం మనకు ఏది ఇంట్రెస్ట్ ఉందో అది నేర్చుకోవచ్చు. తర్వాత ఇతరుల జీవితాలు గమనిస్తూ ఉండాలండి. వాళ్ళ జీవితాలు అందరు మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ చుట్టాలు ఎవరో అందరితో మనం కలిసిమెలిసి సంఘంలో జీవిస్తున్నాం కదా. కలిసి జీవిస్తున్నప్పుడు అది చూసి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ లేకపోతే వాళ్ళని వాళ్ళ అబ్జర్వేషన్ చేయొచ్చు, పిల్లల్ని అబ్జర్వ్ చేయొచ్చు, పెద్దవాళ్ళని అబ్జర్వ్ చేయొచ్చు, ఎవరో ఒకరిని మొత్తం పరీక్షించాలి బాగాను. అప్పుడు మన దగ్గర లేనివి వాళ్ళ దగ్గర మంచి మంచి పనులు మంచి బుద్ధులు ఉన్నాయనుకోండి, అవి నేర్చుకోవచ్చు, తప్పేమీ లేదండి. పోనీ మీకు చెప్పడం ఇష్టం లేదు వాళ్ళకి, చెప్పకండి, చూడండి, చూసి అబ్జర్వ్ చేసి అది మనం నేర్చుకుందామా అని నేర్చుకోండి, ప్రయత్నం చేయండి. అంతేగాని వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవడం ఏమిటి, మనం ఇంత పెద్దవాళ్ళం ఏమైపోయాం అనుకోకండి. అది నేర్చుకొని నేర్చుకో అలా అంటే నేర్చుకునేదాన్ని ఇంట్రెస్ట్ పెడితే ఆటోమేటిక్గా మనకి మతిమరుపు అన్నది తగ్గుతూ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే మన జీవితంలో మనం ఎలాగో కొన్ని మనకు దెబ్బలు తిని వచ్చి ఈ పని చేస్తే ఇలాగ ఇలా కష్టాలు వచ్చాయి, ఈ పని చేస్తే ఇలా సుఖాలు వచ్చి, ఇవన్నీ నేర్చుకున్నాం కదా. మన జీవితంలోనే కాదు, ఎదురుగుండా ఉన్న వాళ్ళ జీవితాల నుంచి కూడా ఆ కష్ట సుఖాలు ఏమిటో వాళ్ళు తెలుసుకుని వాళ్ళ దాని జీవితంలో కూడా నేర్చుకోవచ్చు. ఇంకోటి అంటే మనం ఏదైనా చూడండి, మీరు మీరందరూ అబ్జర్వ్ చేసుకోండి, ఒక కొత్త విషయం నేర్చుకున్నాం అనుకోండి, ఎంత ఉల్లాసంగా సంతోషంగా ఎంత హ్యాపీగా ఉంటాం. మన ఇంట్లో హస్బెండ్ ఉంటే హస్బెండ్, లేకపోతే హస్బెండ్ ఉంటే వైఫ్కో పిల్లలకో నేను నేర్చుకున్నాను ఇది ఎలా ఉంది, బాగుందా బాగుందా అని ఎంతో సంతోషంగా నలుగురిని అడుగుతాం. చిన్నపిల్లలు అయిపోతాం అన్నమాట. ఎంత ఉల్లాసంగా అసలు మనకి ఎంత ఎనర్జెటిక్గా ఉంటామంటే అలా నేర్చుకుని ఎంత హ్యాపీగా నలుగురితో చెప్తూ ఉంటే ఎంతో హ్యాపీగా ఎంతో హాయిగా ఉంటాం. ఫస్ట్ పాయింట్ చెప్పాను కదా, ఎలా మాట్లాడాలి. కొంతమంది హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు, కొంతమంది అన్ని అన్ని రకాల భాషలు నాలుగైదు రకాలు వస్తాయి. ఎవరు ఏ భాషలో మాట్లాడినా ఆ భాష ఆ మాట అన్నది ఎంతో అందంగా ఉండాలి. అవతల వాళ్ళు ఆకర్షితులు అవ్వాలి మన మాటకి. ఎంతో అబ్బాయి ఎంత బాగా మాట్లాడుతున్నాను, అంతేగాని అవతల వాళ్ళని హర్ట్ చేసేటట్టు మాట్లాడకూడదు. ఎంత బాగా మాట్లాడుతున్నారంటే అంతంటే మాట తీరు బాగుంటే మనిషి తీరు బాగుంటుంది అంటారు. అందుకని మన మాట తీరు బాగుండాలి. అవతల వాళ్ళు మళ్ళీ మనం మాట్లాడితే వినేటట్టు ఉండాలి. కానీ బాబోయ్ వాళ్ళు వస్తున్నారు మాట్లాడుతున్నారు, బాబోయ్ ఇవిడితో భరించలేము బాబోయ్ అని పారిపోయారు అనుకోండి, అలాగే మనకి ఇంకా నేర్చుకుని ఏం ఏముంది అందులో, మనం నేర్చుకుంది లేదు, అవతల వాళ్ళని హర్ట్ చేసిన వాళ్ళము అవుతాము. అలా మాట్లాడామనుకోండి అవతల వాళ్ళతో సమస్యలు రావు, గొడవలు రావు, మనశ్శాంతిగా ఉంటుంది, ఎంతో హాయిగా ఎంతో సంతోషంగా ఉంటాము. అయితే how to speak, ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఈ నాలుగు తెలుసుకొని నేర్చుకో. అది కూడా నేర్చుకోవడమే. కొంతమంది చాలా పొలైట్గా మాట్లాడతారు చూడండి, వాళ్ళని చూసి మనం అనుకుంటా స్టైల్ కొడుతున్నాను, కాదండి. వాడు మాట్లాడుతున్నారంటే ఎంత పొలైట్గా, ఎంత నవ్వుతూ ఎంత బాగా మాట్లాడుతున్నారని అబ్జర్వ్ చేసి, ఆహా మనం కూడా ఇలా మాట్లాడితే ఇంతమంది ఆకర్షితులు అవుతారు, మన కూడా అంటే మానసిక శాంతి కూడా వస్తుంది. ఇప్పుడు వయసు వచ్చాక మనకేమంటే అందరూ ఆకర్షితులు అవ్వాలంటే అవ్వాలండి. ఇలాంటప్పుడే పెద్ద వయసు వచ్చాక మనుషులు కావాలి. చిన్న వయసు అప్పుడు ఎవరు బిజీ వాళ్ళది. పెద్ద వయసు వచ్చాక మనకి మనుషులతోటి మన సంబంధ బాంధవ్యాలు ఎక్కువ పెంచుకోవాలి. అప్పుడు ఎలాగ మనం కసురుకుంటూ తిట్టుకుంటూ ఉంటే అప్పుడు మనతో సంబంధ బాంధవ్యాలు ఉండవు. కాబట్టి నవ్వుతూ సంతోషంగాను పిల్లలతోటి పిల్లల్లాగా, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళలాగా, ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళ దగ్గర అలా మాట్లాడడం నేర్చుకోవాలి. మనకి చేత కాలేదు, అవతల వాళ్ళు ఇంకెవరన్నా మన అందరూ అన్నీ మనకే తెలుసున్నావు కదా, అవతల పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఇంకెవరో పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే చూసి మాట్లాడడం ఎలాగో నేర్చుకోవాలి.
తర్వాత ఏంటంటే అర్థం చేసుకోవడం. అవతల మనుషుల్ని ముందు, అవతల మనుషులు కాదు, ముందు మనం మనం అర్థం చేసుకోవాలి. మనకేంటి కావాలి, మన ఆలోచన ఏమిటి, మన పద్ధతి ఏమిటి, మన బాడీ లాంగ్వేజ్ ఏమిటి, మనం మా మనం సరిగ్గా ఉంటున్నామా, ముందు మనల్ని మనం అర్థం చేసుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి. తర్వాత అవతల వాడిని అవతల వాళ్ళు కూడా మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడే విధానం కానీ, లేకపోతే అవతల వాళ్ళు నిల్చున్న విధానం కానీ, కూర్చున్న విధానం కానీ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అంటే అవతల వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ ఇస్తున్నారనుకోండి జనాలు, ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి, కుళ్ళిపోకూడదు. అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారు నన్ను లెక్క చేయలేదు అనకూడదు. ఏమో వాళ్ళలో ఏ స్పెషాలిటీ లేకపోతే ఎవరు ఇవ్వరు కదండి, మనల్ని కాకుండా వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళలో ఏదో స్పెషాలిటీ చూసారన్నమాట. అందుకని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళు ఎలా కూర్చున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, తినేటప్పుడు కూడా తిండి తినేటప్పుడు కూడా ఇలాగ కొంతమంది కచ్చ కచ్చకచ్చలాడుతూ తింటారు. అలా కాకుండా నీట్గా తినడం, నీట్గా మాట్లాడడం, మనం మాట్లాడుతుంటేను పొలైట్గా ఎంత బాగా మాట్లాడుతున్నారు వీళ్ళు అనేటట్టుగా మాట్లాడడం. అంటే అది ఇవన్నీనండి మనకు కొన్ని తెలుసును, కానీ అవతల వాళ్ళని అబ్జర్వ్ చేయడం నేర్చుకోవాలి తప్ప అవతల వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు కదా అని కుళ్ళిపోయి మనం వాళ్ళ మీద ఇంకా లేనిపోని మాటలు అనకూడదు. అన్నీ మనం అర్థం చేసుకునే ముందు నా స్వభావం ఏంటి, నేను ఎలా ఉంటాను, నేనేమిటి అసలు అనే క్వశ్చన్ మిమ్మల్ని మిమ్మల్ని వేసుకొని అది దిద్దుకోవడం మొదలెడితే తర్వాత అవతల వాళ్ళని ఆటోమేటిక్గా అబ్జర్వ్ చేసి నేర్చుకోగలుగుతాం. అనుకోవచ్చు అవతల వాళ్ళంటే ఓన్లీ ఫ్రెండ్సే కదండి, ఇంట్లో అన్నదమ్ములు అవ్వచ్చు. కొంత అన్నదమ్ములు కూడా కొంతమంది ఎంత పొలైట్గా చక్కగా ఏదైనా మనకు కావాలి అంటే ఎంత వివరంగా వివరంగా చక్కగా మనకు అర్థమయ్యేటట్టు చెప్తారు. వాళ్ళకి నైపుణ్యం ఉంది, వాళ్ళు పుస్తకాలు చదువుతారు, లేకపోతే మనకన్నా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా మనకన్నాను ఎవరైనా కూడా కొంత ఒక అందరికీ మా అన్ని ఉండవు కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దాంట్లో ఉంటారు. కొంతమంది చాలా వివరంగా కూర్చోపెట్టి ఎంతో బాగా చెప్తారండి, మనకు అర్థమయ్యేటట్టు చెప్తారు. నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, నువ్వు ఇలా మాట్లాడితే బాగుంటుంది, లేకపోతే నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది, లేదు మనకి ఏమన్నా ఏమన్నా డౌట్లు ఉంటే ఇలా అడిగితే ఏంటంటే ఇలా చెయ్యి ఇలా చెయ్యి ఇలా బాగుంటుంది, నువ్వు ఇలా చేస్తే ఇంకా నీ భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే నీ ఇంకా నీకు ఇది బాగుంటుంది, నీ కెరియర్ బాగుంటుంది, ఇలా చెప్తుంటారు. అది అన్నదమ్ములు అవ్వచ్చు, అప్పచెల్లెలు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చండి. ఎవరి దగ్గర నుంచైనా మనం నేర్చుకోవచ్చు. వాళ్ళని అర్థం చేసుకోవాలి ఫస్ట్. వాళ్ళని అర్థం చేసుకుంటే అప్పుడు నేర్చుకుంటాం. అర్థం చేసుకోవడం అంటే అండి, కొంతమంది మాట్లాడుతుంటారు అంటే వాళ్ళు చాలా మంచివాళ్ళు, మనసులో కుళ్ళు కల్మషం ఏమీ ఉండదు, మాట్లాడే తీరు తెలియదు వాళ్ళకి. ఎలా మాట్లాడాలో నలుగురితో కూర్చుంటేనో ఎవరితోటన్నానో ఏ బా ఏదో అడ్డ అది వాదనకు దిగడం అలా అంటారు. కానీ అది మనసులో ఏముండదు, వాళ్ళ కడుపులో ఉన్న మాట ఏదో అంటారు. కానీ అలాంటి వాళ్ళు మనం అర్థం చేసుకోవాలి, అబ్జర్వ్ చేసి వాళ్ళు మంచి వాళ్ళే కదా, వాళ్ళు ఏదో వాళ్ళు తెలియక మాట్లాడారు, మనం ఎందుకు అన్నీ తప్పుగా తీసుకోవాలని అబ్జర్వ్ చేసి వాళ్ళని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొంతమంది ఉంటారండి, మనసులోనేమో కుళ్ళు కుచితం కత్తిల్లాగా మాటలు అన్నామంటారు, పైకి నవ్వుతూ ఓహోహో అని తేనె పెదాలకి తేనె పూసుకొని మాట్లాడినట్టు మాట్లాడుతుంటారు.
అలాంటి వాళ్ళని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చాలా అంటే వాడు మనకు తెలిసిపోతుంది కదా మాట తీరు బట్టి. కొంతమంది పైకి నవ్వుతూ మాట్లాడినా లోపల ఎంతో కుళ్ళు కుచితంగా ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మన బిహేవియర్ని, మన అలవాట్లని చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గర మనం మాట మాట్లాడే మాట కానీ మన ప్రవర్తన కానీ ఉండాలి. చాలా ఇంపార్టెంట్ అండి. అలాంటి వాళ్ళ దగ్గర ఎలాంటి వాళ్ళ దగ్గర ఎలా ఉండాలి అది ముందు మనం మనం అర్థం చేసుకోవాలి. మన అవతల వాళ్ళని కూడా అర్థం చేసుకుందికి చాలా జాగ్రత్తగా పరిశీలించి పరీక్షించి చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. చేసుకుని మన ప్రవర్తన వాళ్ళ బట్టి మనం మార్చుకుంటూ ఉండాలి. మంచి వాళ్ళతో మంచిగాను, అవతల వాళ్ళతో చెప్పాను కదా కొంతమంది కడుపులో కుళ్ళు పెట్టుకొని మాట్లాడతారు, వాళ్ళతో మనం కూడా అలాగని గొడవలకి దిగద్దు. వాళ్ళతో కూడా మనం జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడడం నేర్చుకోవాలి. అప్పుడు ఈ అరవై ఏళ్ళ వాళ్ళం సుఖపడగలుగుతాం. లేదు నువ్వు ఇలా కుళ్ళువాడివి, నువ్వు ఇలా మాట్లాడతావు, పైకి ఇలా మాట్లాడతావు అన్నావు అనుకోండి, గొడవలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి. మా మన సంఘ జీవనం పది మంది పది రకాలు ఉంటారు, పది మందితో పది రకాలతోటి అందరితో అడ్జస్ట్ అయిపోయి అందరిని అర్థం చేసుకుంటూ మనం జాగ్రత్తగా మన ఫ్రెండ్షిప్ని కానీ రిలేషన్షిప్ని కానీ మెయింటైన్ చేయాలి. వాదనకి దిగకూడదు. తర్వాత కళలు, ఒక్కొక్కరికి ఇప్పుడు ప్రతి మనిషిలో ఒక కళ ఉంటుందండి. ఒకళ్ళు మాట్లాడే తీరు ఉంటుంది, ఒకరికేమో పెయింట్లు వేసేయడం, ఒకళ్ళు డ్రాయింగ్లు వేయడం, ఒకరికేమో డ్యాన్సులు చేయడం. పెద్ద అయిపోయాం అంటే కాళ్ళు చేతులు బాగుంటే మన డ్యాన్సులు అంటే భరతనాట్యాలకి ఏది చేయ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు యూట్యూబ్లో ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు భరతనాట్యాలు చేస్తున్నారు. అలాగనమాట. మీకు ఏ కళ ఉందో మీరు మీరు గ్రహించలేకపోతే పక్క వాళ్ళు ఏదన్నా చెప్తారు, అబ్బా మీరు భలే చేస్తారండి మీరు ఈ పని. ఒకళ్ళు వంట ఆడవాళ్ళైనా మగవాళ్ళు కూడా వంటలు కొంతమంది కొన్ని కొన్ని వంటలు బాగా వండుతారు, కొంతమంది కొన్ని కూరలు వండితే సూపర్ అబ్బ అనమాట, ఎంత బాగుంటాయో అంత బాగుంటాయి. దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. దాన్ని ఇంకా పక్క వాళ్ళకి పక్క వాళ్ళు మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంది వంట, అవతల వాళ్ళు నేను బాగా కూర చేశాను, మీరు వచ్చారు మా ఇంటికి చూశారు, అడగండి, మొహమాటం ఎందుకు, కూర చాలా బాగుందండి ఎలా చేశారండి అని. మీరు ఇష్టమైందో ఓ పేపరు పెన్ను తీసుకుని రాసుకోండి. లేదు మీకు మెమరీ ఉందనుకోండి, చక్కగా బుర్రలో పెట్టుకుని వెంటనే వెళ్ళి చేసేయండి, వెళ్ళిపోయి వెంటనే అది చేసేయండి. అలాగనమాట వంటలు నేర్చుకోవచ్చు, కళలు నేర్చుకోవచ్చు, ఆర్ట్ నేర్చుకోవచ్చు. దీనికి వయసుతో నిమిత్తం లేదు. ప్రతి ఒక్క మనిషిలో ఒక్కొక్క కళ ఉంటుంది. ప్రతి అది మనకు తెలియదు. అవతల వాళ్ళు మనకి ఇది బాగుంది అంటే ఆ కళ మనలో ఉన్నట్టు అనమాట. అంటే అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఏదో వెక్కిరితగా బాగుందన్న వాళ్ళు వేరు, మనస్ఫూర్తిగా బాగుందన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ మాటలు పట్టుకోండి. వీళ్ళు ఏదో మొహమాటానికి కొంతమంది అంటారు, చాలా బాగుందా, నువ్వు చాలా బాగా మాట్లాడతావు, నువ్వు చాలా బాగా పాటలు అవతల వాళ్ళ పాటలు బాగా పాడకపోయినా అనడం, అది ఏంటంటే వెక్కిరించినట్టు అనమాట. అంటే లేదు వాళ్ళు వెక్కిరించడం కాకపోయినా మొహమాటానికి అన్నట్టు, ఏదో వాళ్ళు బాధపడతారులే ఏదో ఒకటి అనిద్దారులే అనేసి అనేయడం. అది కాదండి. మనస్ఫూర్తిగా మీకు మీకు తెలుస్తుంది కదా మీరంటే ఎవరికి ఇష్టము, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏ సలహాలు ఇస్తారో పాటించి ఆ కళల్లో ఇంప్రూవ్ చేసుకోండి. దీనికి వయసుతో నిమిత్తం లేదు. సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఇలాంటివన్నీ నేర్చుకుంటూ ఉంటుంటే మన బ్రెయిన్ షార్ప్గా తయారై మనకి మెమరీ పవర్ ఎక్కువ అవుతుంది. చెస్ ఇలాంటి గేమ్స్ ఆడారు అనుకోండి, మెమరీ చాలా ఉంటుంది అంటారు.
చెప్తున్నా కదా, ఎక్కడ ఏది ఉందో, ఏ ఆర్ట్ మీద ఆర్ట్ మీద మటుకు శ్రద్ధ పెట్టండి, శ్రద్ధ పెట్టి నేర్చుకోండి. మీకు వేరే ఏమైనా హ్యాబిట్స్ ఉండండి, మీకు బాగా ఇష్టమైంది, బాగా మీలో ఉన్న కళని కంపల్సరీగా రోజు ఇంత టైం పెట్టుకొని ఆ కళను ప్రాక్టీస్ చేస్తుండండి. ఎంత హాయిగా ఎంత ఆనందంగా ఉంటుందో. నాకు పుట్టిన నుంచి ఏమీ రావండి, నాకైతే పెయింటింగ్స్ స్టిచ్చింగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడే ఆ ఎప్పుడో చెప్తున్న సంగతి చెప్తున్నాను, ఒక ఓణి మీద పెయింట్ వేసుకుంటే అప్పుడే అబ్బా అబ్బా అన్నారు అందరూ. అప్పుడు నాకు బ్రెయిన్లో వచ్చిందనమాట, అబ్బా భలే ఉంది, నాకు అయితే నాకు పెయింటింగ్ బాగా వస్తుందన్నమాట అనుకొని నేను దాన్ని అలా ఇంప్రూవ్ చేసుకున్నాను. అలాగే అంటే ఒక దగ్గర మటుకు క్లాసులకి వెళ్ళాను, తర్వాత ఇంకెక్కడా క్లాసులు లేదు. అంటే కొంచెం నేర్చుకుంటే ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మనకే క్రియేషన్ వస్తుంది. ఇలా ఇలా చేద్దామా, అలా చేస్తే బాగుంటుందేమో, ఇలా చేస్తే బాగుంటుందేమో అని మన క్రియేటివిటీ అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఏదైనా నేను మన కళను మనం ఇంప్రూవ్ చేసుకోవాలంటే ముందు ప్రాక్టీస్. అది చేస్తున్నప్పుడు దాని మీద శ్రద్ధ పెట్టనుకోండి, ఆహా ఇది కాదు అది చేద్దాం. కొంతమంది పద్యాలు ఇలా పద్యాలు చెప్తూ ఉంటారు, పద్యాలు చెప్తూ చాలా బాగా చెప్పారంటారు. ఆ పద్యాన్ని ఇంకా మార్చి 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 మాటలు మార్చి పదాలు అర్థాలు పాడైపోకుండా చెప్తూ ఉంటే ఎంత బాగుంటుందండి. ఎవరి క్రియేటివిటీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ క్రియేటివిటీ ఉపయోగించుకొని చక్కగాను అశ్రద్ధ చేయకుండా రోజుకు ఒక గంట రెండు గంటలు ప్రాక్టీస్ చేసుకుంటే, మనం అరవై ఏళ్ళు వచ్చేసాయి కదా మనకి ఏమిటి అనుకోకుండా మనకు మనం మన జీవితం కూడా ఒక టైం టేబుల్లా పెట్టుకొని ఈ టైంలో ఇది చెయ్యాలి, ఈ టైంలో ఇది చేయాలి, నేర్చుకునేందుకు కూడా ఒక టైం పెట్టుకోవాలి. మీకు మీ కళ బట్టి మీకు ఆ టైంకి ఎంత పడుతుందో, ఇప్పుడు ఏమన్నా వర్క్ చేయాలనుకోండి అది టైం పట్టచ్చు. ఆ వర్క్ మీరు టైం తాపి ఆ టైంలో పెట్టుకోండి. ఆ పది నిమిషాలే పెట్టుకోమన్నారు, అరగంటే అయింది, ఇంక సూదిలో దారం ఎక్కించలేదు, లేకపోతే ఈ పెన్సిలే చెక్కుకోవడం లేదు, ఈ డ్రాయింగ్ వేద్దామంటే ఇది కాదు. మీరు డ్రాయింగ్ వేయాలనుకున్నారు, ఇవాళ ఈ బొమ్మ వేద్దాము అనుకున్నారు, దానికి ఎంత టైం పడుతుందో అందాజుగా మీకు ఎంతో అంతో తెలుస్తుంది. హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ కన్నా ఇంకొంచెం పది నిమిషాలు ఎక్కువే టైం పెట్టుకోండి. పెట్టుకుని హాఫ్ అన్ అవర్ లోపల పూర్తి చేయడానికి ట్రై చేయండి. చేశారనుకోండి మీ మనసు నిజంగా అయిపోగానంట నిజంగా అంత టైం అవుతుంది, ఎంత తొందరగా ఎంత బాగా వేశానో చూసారా పిల్లలు అని పిల్లలకి చూపించవచ్చు, మనవలకి చూపించవచ్చు, కొడుకులకి చూపించవచ్చు, పక్క వాళ్ళకి, ఫ్రెండ్స్కి, నేను ఇవాళ ఇది చేశాను, నేను ఇది ఇవాళ చేశాను, బాగుందా ఈ డ్రాయింగ్ బాగుందా అనండి, అడగండి. వాళ్ళు ఇచ్చే మెచ్చుకుంటూ ఉంటే మనకు మనసులోంచి ఆనందం ఎంత వస్తుందో అంత వస్తుంది. కొన్ని కొన్ని మనం నేర్చుకుంటూ ఉంటాం, ఎక్కడికో క్లాసులకి వెళ్తాము. క్లాసులకి వెళ్ళిన తర్వాత మనకన్నా చిన్నవాళ్ళు ఉంటారు. చిన్నవాళ్ళు ఉండి వాళ్ళు మనం ఏదో చేసిన తర్వాత అలా కాదు ఇలా చెయ్యండి అంటే, చీ వీడు చిన్నవాడు, వీడు నాకు చెప్పేదేమిటి అని ఇగోకు పోకూడదు. వీడు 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 చెప్తే మనం వినాలా అని అహంకారానికి పోకుండా, అబ్బా వీడు చెప్పాడు కదా అంటే దీంతో వయసుతో నిమిత్తం లేదండి. కొంతమంది చిన్నపిల్లలు షార్ప్గా ఉంటారు, వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఎక్కడ ఎక్కువ రోజులు ఏదో నేర్చుకుంటూ ఉంటారు, వాళ్ళు చెప్తారు ఆహా కరెక్టా అని. ఆ నిమిషానికి అతను ఆ చిన్నపిల్లలు ఎవరు ఉంటారో, ఆడవాళ్ళు మగపిల్లలు లేకపోతే ఎవరు ఉంటా మనం శిష్యులం అయిపోతాం, వాళ్ళు గురువులు అయిపోతారు. వాళ్ళు చెప్పింది ఫాలో అయినా వాళ్ళు తప్పు, ఇది మీరు చేస్తుంది తప్పు కాబట్టి ఇలా చెయ్యండి ఇంకా బాగా వస్తుంది, మీరు డ్రాయింగ్ ఇలా వెయ్యండి, ఇలా వేస్తే ఇంకా బాగా వస్తుంది అన్నారనుకోండి, ఇంకా మనం నేర్చుకున్నాం ఇంకా బాగా వస్తుందంటే మనకి ఇది కదా, ఆ కదా వీడు చిన్నవాడు వీడు నాకు చెప్పడం ఏంటి నేను వినడం ఏమిటి అనుకోకండి. వాడు చెప్పింది ఎవరు చెప్పింది అయినా కూడాను ట్రై చెయ్యండి, బాగోలేదనుకోండి వదిలేయండి. బా మ్యాక్సిమం బాగుండకపోవడం అంటుండదు. మన తప్పు వాళ్ళు వాళ్ళు చెప్పారంటే మన తప్పు ఉందనే కదండి. అవతల వాళ్ళు ఉట్టినే పిలిచి తప్పు చెప్పరు కదా, వాళ్ళు చెప్పారంటే తప్పు ఉంది కాబట్టి తప్పుని దిద్దుకోండి, ఇగోకి పోకండి. తప్పు దిద్దుకొని నేర్చుకోవడానికి శ్రద్ధ పెట్టాలి. మనం నేర్పించే వాళ్ళందరూ పెద్దవాళ్ళే ఉండరు కదండి, మనకన్నా చిన్నవాళ్ళు ఉంటారు, మనకన్నా పెద్దవాళ్ళు ఉంటారు. చిన్నవాళ్ళు నేర్పిస్తున్నారు నేను నేర్చుకోవడం ఏంటి వాళ్ళ దగ్గర అనుకోకూడదు. మనకి ఎప్పుడైనా కూడా వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ గురువులే. ఇప్పుడు మనకన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాదు, నేర్పించే వాళ్ళందరూ గురువులు, నేర్చుకునే వాళ్ళందరూ శిష్యులమే ఎప్పటికైనాను. ఈ ఏసెస్సలు చూడకండి, ఎందుకంటే మనం ముందు చిన్న వయసులో నేర్చుకోలేదు, పెద్ద వయసు వచ్చాక నేర్చుకున్నాం కాబట్టి ఇది చూడకండి, వయసు చూడకండి. గురువు అంతే, గురుముఖంగా నేర్చుకుంటున్నాం అంతే, అదొక్కటే మనసులో పెట్టుకోండి. ఏజ్ చిన్నవాడు చెప్పాడని అనుకోకండి. తర్వాత భాషలు, ఎన్నో రకాల భాషలు, హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, తమిళ ఇలాగనమాట. అయితే కంపల్సరీగా మనకు రావాల్సింది హిందీ, ఇంగ్లీషును. చాలామందికి మన ఆంధ్ర అదే ఆంధ్రాలోని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి హిందీ రాకపోవచ్చు. దానివల్ల ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళామంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. అందుకని ఏంటంటే ఆ భాష నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎవరన్నా నేర్పించే గురువులు ఉంటే ఓకే, ఇవాళ రేపు ఆన్లైన్ అన్నీ నేర్పిస్తున్నారు కదా, ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు, హిందీ నేర్పిస్తున్నారు, తమిళ్ నేర్పిస్తున్నారు, అన్నీ నేర్పిస్తున్నారు. నేర్చుకోవడానికి సిగ్గుపడకుండా భాషలు నేర్చుకుని ఉంటే ఎక్కడికి వెళ్ళినా మనం ఎంతో హ్యాపీగాను మన పని మనం చేసుకోగలుగుతాం, ఎవరి మీద ఆధారపడం. వాళ్ళు చేస్తే వాళ్ళు చెప్పింది మనకు అర్థం కాదు, పక్క వాళ్ళని ఏం చెప్పారంట, ఈ పక్క వాళ్ళకి సరిగ్గా కరెక్ట్గా చెప్పారో, వాళ్ళు ఏం ఏం చెప్పారో, వాళ్ళు వాళ్ళకి అర్థమైందో లేదో, వీళ్ళు మనకేం చెప్పారో, ఇన్ని అనుమానాలు మనకు వస్తాయి. అదే మన భాషలు ఏవైనా కూడానండి, నేర్చుకోవాల్సిన దాంట్లో భాష కూడా ఒకటి చాలా ముఖ్యం. ఎంత వయసు వచ్చినా బా ఎన్ని భాషలు వస్తే అంత హాయిగాను ఎక్కడికి వెళ్ళినా మనం మేనేజ్ చేయగలుగుతాం. ఇంగ్లీష్ అనేది ఎక్కడికి వెళ్ళినా మనకు కావాల్సి వస్తుంది, అది ఇంటర్నేషనల్ అనమాట. ఏ ఏ దేశం వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా ఎక్కడైనా ఇంగ్లీషు. హిందీ అనేది నార్త్ అటు వెళ్తే పనికొస్తుంది. అలాగే ఏదైనానండి, ఏ భాష అయినా, ఒకవేళ అందరూ ఉద్యోగరీత్యా కర్ణాటకలో ఉంటే కర్ణాటక నేర్చుకోవచ్చు, తమిళ అంటే తమిళ్లోని చెన్నై అటు ఉన్నా ఉంటే తమిళ్ నేర్చుకోవచ్చు, ఒరిస్సాలో ఉంటే ఒరియా నేర్చుకోవచ్చు. అది ఎవరికి ఏది ఎక్కడుంటే అక్కడ సిగ్గుపడకుండా నాకెందుకు ఈ భాష అనుకోకుండా తప్పకుండా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అది కూడా నేర్చుకోవడమే కదా మరి.
లాస్ట్ది ఏంటంటే అప్డేటింగ్. ఇవాళ రేపు ఏంటంటే మనకి మన జనరేషన్లో కంప్యూటర్లు, ఇప్పుడు కంప్యూటర్లు వచ్చాయి. ఆ కంప్యూటర్లు ఎలా వాడాలి, ఎలా చేయాలి, చిన్న చిన్నవి మనం ఓ వాళ్ళలాగా వెళ్ళిపోయి పెద్ద పెద్దవి ఏం నేర్చుకోకర్లేదు, చిన్న చిన్నవి ఆ కంప్యూటర్లో, లేకపోతే చిన్న చిన్న స్మార్ట్ ఫోన్లు వస్తున్నాయి. ఆ స్మార్ట్ ఫోన్లు వాడడం రాదు చాలామందికి. అది ఎలా వాడాలి, ఎలా చెయ్యాలి, వాట్సాప్లో ఎలా చూసుకోవాలి, లేకపోతే ఏమిటంటే ఇప్పుడు కరెంటు బిల్లులు కట్టాలి, వాటర్ బిల్లులు కట్టాలి, ఏవో లేకపోతే అక్కడ మనం ఏ బట్టలకో వెళ్తాం బిల్లులు కట్టాలి. ఇవాళ రేపు అన్నీ గూగుల్ పేలు, జీపేలు, ఫోన్పేలు వస్తున్నాయి కదా, అలా కట్టేదానికి వీలుగా కట్టేందుకు ఇవన్నీ చిన్న చిన్నవి మనం నేర్చుకున్నాం అనుకోండి, మనకి అవే వచ్చేస్తాయి, కష్టపడక్కర్లేదు. కొంచెం ఒక నాలుగు అంటే చిన్న వయసులో వచ్చినంత తొందరగా రావు. ఎలాగ అది కూడా పిల్లలనో వీళ్ళనో వాళ్ళనో అడిగి నేర్చేసుకున్నాం అనుకోండి, మన పనులు మనం చేసుకుంటాం. ఇవాళ వాళ్ళంత ఫాస్ట్గా కాకపోయినా ఇవాళ ఉన్న పిల్లలతో మనం కూడా కొన్ని కొన్ని మన పనులు మనం చేసుకుంటున్నాం, వాళ్ళ మీద ఆధారపడకుండా అనే తృప్తి మనకు ఉంటుంది. నేర్చుకుంటూ ఉంటే చెప్పాను కదండి ముందే, మన బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా ఉంటుందండి, ఎప్పటికీ యాక్టివ్గా ఉంటుంది. అలా నేర్చుకోవడం ఏదో ఒకటి మీరు రోజు ఒక అరగంట టైం పెట్టుకొని నేర్చుకోవడం అనేది చేస్తే మన మెమరీ తగ్గదు. మెమరీ పెరుగుతూ పెరిగినా పెరగకపోయినా ఉన్న మెమరీ పోకుండా ఉంటే మనకు అదే చాలు కదా. మన మెమరీ పోకుండా చూడాలి. కాబట్టి ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉందాం. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకున్నాను. ఇంకానండి మగవాళ్ళు ఆడవాళ్ళను ఎప్పుడు పాత చింతకాయ పచ్చళ్ళలాగా అవే వంటలు వండకండి, అవే తిందామని కొంతమంది మగవాళ్ళు కానీ కొత్త కొత్త వంటలు తినడానికి ఇష్టపడరు, కానీ తిని రుచి చూడండి. అది మీ వల్ల ఏంటంటే ఆడవాళ్ళకి ఇంకా కొత్త వంటలు రావు. కొత్త కొత్త వంటలు మగవాళ్ళు వండినా ఆడవాళ్ళు వండినా ఇవాళ రేపు యూట్యూబ్ ఆన్ చేసి మీరు చేస్తున్న వంకాయ కూర అని కొట్టండి, వంద రకాలు వెయ్యి రకాలు వస్తాయి. అది ట్రై చెయ్యండి, అది కూడా నేర్చుకోవడమే. అది నేర్చుకోవడం వల్ల చెప్తున్నానా, ఎందుకు అంటే మీరు ఇలా ఫోన్ పెట్టుకొని చూస్తూ ఉంటాము, ప్రతి బిట్టు చూడం కదా, కొంతసేపు వింటాం, అది బుర్రలోకి ఉంచుకుంటాం, ఆలోచించుకొని అలా బుర్రలో ఉంచుకుంటాం, వంట వండుతాం. వండేసరిలో మన మెమరీ ఉన్నట్టే కదా. అప్పుడు అక్కర్లేదులే ఇవ ఏదో ఇంత పడేస్తామా, ఇంత వేచేసామా అయిపోయిందంటే యువతలు ఆ మనిషి డల్ అయిపోతారు, తినే వాళ్ళకి రోజు ఇదే కూర ఇదే పులుసు అని వస్తారు. అందుకని అదే కాకపోయినా రెండోదండి, మన మెమరీ పెంచుకోవాలి అంటే ఇవన్నీ చెయ్యాలండి. ఇవన్నీ చేస్తే తప్పకుండా మన మెమరీ పెరుగుతుంది. ఇది నేను వాళ్ళు చెప్పాలనుకుంది. అరవై ప్లస్ వాళ్ళు మన మెమరీని ఎలా పెంచుకోవాలి అని దాని గురించి చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Video అంతా చూశారు కదా, సిక్స్టీ ప్లస్ వాళ్ళు మెమరీ ఎలా పెంచుకోవాలో చెప్పాను. ఇది మన పొడుపు కథ ఉంది కదా, నిన్నటి పొద్దు చందమామ మాధవి గారు పెట్టారు కరెక్ట్ ఆన్సరు చందమామ. ఇవాళ ఏంటంటే ఆ నాట్యకత్త ఎప్పుడూ లోపల నాట్యం చేస్తూనే ఉంటుంది. ఎవరో ఆ నాట్యకత్త మీకు తెలుసా?
ఆ నాట్యకత్త ఎప్పుడు చూసినా లోపల నాట్యం చేస్తూనే ఉంటుంది. ఎవరో నాట్యకత్తె మీకు తెలిస్తే ఫోన్ తీసుకుని టకటకమని కామెంట్లో జవాబు పెట్టండి. చూసిన వాళ్ళందరూ కూడా జవాబు పెట్టండి, సరదాగా ఉంటుంది. మన మెమరీలు పెంచుకుందుకి, మన బ్రెయిన్ షార్ప్ అవడానికి, మనకు కొంచెం ఆలోచనా శక్తి పెరగడానికి ఇవి అడుగుతున్నాను తప్ప ఇందులో నాకు కలిసి వచ్చేదని కాదు. సరదాగా ఆడుకుంటున్న ఆట ఇది. ఓకేనా? Thank you.